హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము అపోస్తులైన పౌలు తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 22వ వాక్యము. ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, కీడునకును అనే దగ్గర నంబర్ 4 అని ఉంది. అది పుట్నోట్లో కింద చూసినట్లయితే కీడుగా కనబడు ప్రతిదానికి, కీడుగా కనబడే ప్రతిదానికి కూడా దూరంగా ఉండాలి. విశ్వాసులుగా, యేసయ్య పిల్లలుగా కీడేంటి మేలేంటి అనేది వివేచించుకోవాలి. కీడు మేలు అనేది వివేచించుకోకుండా ఉండడం అనేటువంటిది జ్ఞానం లేని తనానికి వస్తుంది. ఖచ్చితంగా ప్రతి వ్యక్తి అంటే ప్రతి ఒక్క యేసయ్య బిడ్డ జ్ఞానము కలిగి మేలు కీడులను వివేచించుకుంటూ అడుగులు వేస్తూ ముందుకు సాగాల. ఇప్పుడు కీడుగా కనబడే ప్రతిదానికి దూరంగా ఉండాలి. చూడండి, కీడు నీకే కీడు కలగచ్చు, లేకుంటే నీవు ప్రేమించిన వాళ్ళకి నువ్వు చేసేదాన్ని బట్టి, నీ క్రియలను బట్టి నీకు అది కీడుగా కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి అది కీడు అవ్వచ్చు, లేదంటే నీ భార్య లేదా నీ భర్త, నువ్వు ఏదైతే చేస్తున్నావో అది ఆ క్రియల వల్ల కీడుగా వచ్చేదైతే ఆ కీడు అనేది నీకు నష్టాన్ని తెస్తుంది. ఆ కీడు వల్ల నువ్వొక్కడివే కాదు, నువ్వు ఒక్కదానివే కాదు, నీ కుటుంబము, నీ పిల్లలు, నీ రక్త సంబంధులు, నిన్ను ప్రేమించిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా మరి బాధలకు లోనవుతారు. కనుక ఆ కీడు వల్ల నువ్వు నష్టాన్ని, బాధను కొని తెచ్చుకోకుండా వివేచించుకొని అడుగేసినప్పుడు నువ్వు మేలు పొందుకుంటావు. దూరంగా ఉండమన్నాడు. అటువంటి ప్రతి కీడుగా ఉండే ప్రతి దానికి కూడా నువ్వు దూరంగా ఉండాలి. ఇప్పుడు నష్టం కలిగించేది కీడుగా మనకు ఉన్నప్పుడు ఆ కీడుకు దూరంగా ఉండమని వాక్యం సెలవిస్తుంది. వాక్యము సత్యమైన వాక్యము నీ పాదాలకు వెలుగై ఉన్నది. కనుక కీడుగా కనబడే ప్రతిదానికి దూరంగా ఉండు. పొగాకు ఒక కీడు కలిగిస్తుంది, అది నీ దేహానికి కలిగిస్తుంది. అప్పుడు నువ్వు దానికి దూరంగా ఉండు. సిగరెట్, మద్యపానం ఇవన్నీ శరీరానికి కీడు కలిగిస్తాయి, అనారోగ్యాన్ని తెచ్చిపెడతాయి. దానివల్ల నువ్వు మరి క్షీణించిపోతావు. అప్పుడు దానికి దూరంగా ఉండాలి. ఇంకా అలాగ రకరకాలైనటువంటి వ్యసనాలు అవన్నీ కీడును కలుగజేసినప్పుడు వాటికి దూరంగా ఉండడానికి నువ్వే నిర్ణయించుకోవాలి. అది వేరే వాళ్ళ ద్వారా కాదు, అది నీ సొంతంగా నీవు నిర్ణయించుకొని ఇది నాకు కీడు, ఇది నా దేహానికి కీడు కనుక నేను దూరంగా ఉండాలి, ఇది నా కుటుంబానికి కీడు, నేను దూరంగా ఉండాలి, ఇది నా యొక్క వ్యక్తిగతంగా నాకు నా యొక్క నా యొక్క వ్యక్తిత్వమునకు ఇది కీడు కలగజేస్తుంది, నేను దూరంగా ఉండాలి. వ్యభిచారం ఏమి, తాగేదేది, డబ్బులు ఖర్చు వ్యర్థంగా ఖర్చు పెట్టి ప్రతిదీ కూడా అటువంటివన్నీ కీడునకు దూరంగా ఉండు. కీడుగా కనబడే ప్రతిదానికి దూరంగా ఉండు. దేవుని బిడ్డలారా, కంటికి కనబడి సంతోషాన్ని ఇచ్చేది కూడా ఒక్కొక్కసారి కీడును కలగజేస్తుంది. ఇప్పుడు చూడండి, సెల్లులో రకరకాలైనటువంటివి మనం చూస్తున్నప్పుడు, మీరు చూస్తున్నప్పుడు మీ యొక్క కళ్ళ ద్వారా జరిగే పాపము అంతరంగానికి వెళ్ళి నీకు ఆత్మీయంగా కీడును కలగజేస్తుంది. దేవునికి నిన్ను దూరం చేస్తుంది. పరిశుద్ధతకు నువ్వు దూరం అయిపోతావు. ప్రార్థన జీవితం దూరం, అది కీడు కలగజేస్తుంది. కనుక నువ్వేం చేయాలి? దూరంగా ఉండడానికి నువ్వు నిలబడాలి. మరి ఈ రోజున దూరంగా ఉండగలుగుతున్నావా? లేదు. సైతాన్ అంటది ఏం కాదులే, తప్పు లేదులే, కొంచెమేలే, ఇంత దానికేనా అని అలాగా నిన్ను వేరే విధంగా వేరే ట్రాక్లోకి తీసుకొచ్చేసి నీకు కీడుని తీసుకొని వచ్చినప్పుడు, ఎలాగైనా కానీ అది కీడు అనుకున్నప్పుడు అది దానికి దూరంగా ఉండటం ఎంతో క్షేమం అన్నమాట. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట, దేవుడు ఏం సెలవిచ్చినాడు, ఏం ఆజ్ఞాపించినా దాన్ని మించి నువ్వు ఏది చేసినా అది కీడే. దానికి తగినట్టుగా దానికి లోబడి, ఆ మాటకు లోబడి నువ్వు చేసుకున్నట్లయితే నువ్వు మేలు పొందుకుంటావు. దేవుని పిల్లలు మరి కీడుగా కనపడే ప్రతి దానికి దూరంగా ఉండడము ఎంతో క్షేమం. పిల్లలకు సెల్ ఇవ్వడము అది కీడు కదా, దానికి దూరంగా ఉంచాలి వాళ్ళని. కనుక అట్లా మీ వ్యక్తిగత జీవితాల్లో మీరున్నటువంటి పరిస్థితుల్లో కీడుగా కనబడేది ఏది ఉంది, నీకు కీడు చేసేది, నీ కుటుంబానికి, నీ వ్యక్తిత్వానికి కీడు చేసేది ఏదన్నా దానికి దూరంగా ఉండాలి. కనుక దేవుని బిడ్డలారా, వాక్యము నిన్ను సరైన బాటలో నడిపించేదిగా ఉంది. లోబడిన ప్రతి బిడ్డ గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటారు. కనుక ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కీడుగా కనబడేది ఏది ఉంది నీ జీవితంలో? ఆ కీడుగా కనబడిన దానికి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అంత క్షేమము, అంత మేలు నువ్వు పొందుకుంటావు. ఈ వాక్యం విన్న తర్వాత ఈ వాక్యం నాకు లోబడి నువ్వు నడిచి దేవుని దీవెనలు పొందుకుందువుగాక. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు అయ్యా. మొదట కీడేంటో కనుక్కునే మనస్సు, జ్ఞానము, వివేకము దయచేయండి అయ్యా. కీడేంటో కనుక్కొని కీడుకు దూరంగా ఉండే మనస్సు, కీడును పొందుకోకుండా మేలు పొందుకునే మనసు దయచేయమని వాక్యం నాకు లోబడుతూ నీ వైపు చూస్తూ ఆత్మీయంగా ఎదుగునట్లు కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.